ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 25. నిత్య సత్యుడు. మహాసమాధి చెందాక కూడా యథాప్రకారము సాయి శాశ్వతంగా ఉంటారని వారి సూక్తులన్నీ సూచిస్తున్నాయి. కనుక ఆయన సశరీరులుగా ఉన్నప్పుడు జరిగిన లీలలు నేటికి అంతగా జరుగుతున్నాయి. శ్రీ సాయి నేటికి తాము సకల దేవతా స్వరూపులమని భక్తులకు అనుభవం ఇస్తున్నారు. ఆయన నిత్య సత్యులు. దత్తస్వామి శశికాంత్ రాట్వే శ్రీ గురుచరిత్ర పారాయణ గాణగాపూర్ దర్శనం చేస్తుండేవాడు. 1953లో ఒకనాడు కలలో ఒక తెల్లని కుక్క అతనిని ఒక దర్గా వద్దకు తరుముకొచ్చింది. అక్కడ జబ్బ మీద తిరిగిన జుబ్బ, తలకు గుడ్డ, నొసట చందనము గల ఒక మహాత్ముడు అతనిని చూసి, అల్లా మాలిక్, నీకోసం ఎంతో కాలంగా చూసి నా సేవకుడు అబ్దుల్లాను పంపాను. భిక్షాటనం మా ఆచారము, నీకదే పెడతాను అంటూ తన భిక్షాపాత్రలోని అన్నము ఒక అనాకాసి ఇచ్చారు. మీరు ముస్లిములు, నేను దర్గాకు రాను, మీరిచ్చినవి తీసుకోను అన్నాడు శశికాంత్. అప్పుడాయన, నేను సాయిబాబాను, నా వేషం ఎలా ఉన్నా నేను నృసింహ సరస్వతి వేరు కాదు. షిరిడీ నా రాజ్యానికి ముఖ్యపట్నము, ఇది దర్గా కాదు, వెళ్ళి చూడు అని అతని చేతిలో తన మృదువైన చెయ్యి ఉంచారు. దర్గా లోపల ఎడమవైపు గదిలో సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారు. పక్కనే కొబ్బరికాయలు కొట్టే స్థలముంది. శశికాంత్, నేను షిరిడీ ఎప్పుడు వెళ్తాను అన్నాడు. సెప్టెంబర్ 16, 1965న సాయంత్రం 4 గంటలకు వెళ్తావు. ఇప్పటి నా గుడ్డలే ఆ రోజు కూడా అతడి విగ్రహంపై ఉంటాయి అన్నారు బాబా. 10 సంవత్సరాలు గడిచిపోయాయి. సాయి ముస్లిం అని, హిందూ ద్వేషి అని ఎవరో చెప్పటం వలన ఆయన పైన సద్భావం పోయింది. అతడు ఉద్యోగం కోసం 1964లో కోపర్గా వెళ్ళినప్పుడు ఆసామి ఊళ్ళో లేడు. అతడు ముందు సాయి భక్తులకే ఉద్యోగమిస్తాడని విని శశికాంత్ షిరిడీ చేరేసరికి సాయంత్రం 4 గంటలయ్యింది. అక్కడ విగ్రహానికి వేసిన దుస్తులు అలనాడు కలలో ఫకీరు ధరించినవే. నాడు సెప్టెంబర్ 16. సాయి చెప్పినది అక్షరాల నిజమైంది. ఆ ఉద్యోగం వచ్చి కోపర్గావ్లో పనిచేసినప్పుడు అతడు తరచూ షిరిడీ దర్శించేవాడు. పాండురంగ్ అనే దత్తభక్తుడు బీడ్ వద్ద గోదావరి చక్కెర ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. అతడు షిరిడీ దర్శించి శాంతిని పొందాడు. అయినా సాయి దత్తావతారమైతే తనకట్టి నిదర్శనం కావాలని ప్రార్థించాడు. నాటి రాత్రి బాబా కలలో కనిపించి, నేను దత్తాత్రేయుడు వేరు కాదు, నువ్వు ఇక గాణగాపూర్ వెళ్లాల్సిన అవసరం లేదు అన్నారు. మనాకీ వాలా 1952లో ఒంటికి నీరు కడుపులో పుండు వచ్చి నోట నెత్తురు పడేది. అతడు 2 రోజులలో మరణిస్తాడని డాక్టర్లు అన్నారు. మిత్రులు చెబితే అతడు బాబాను ప్రార్థించాడు. కానీ ఆయన ముస్లిం అని సందేహించాడు. ఒక ఉదయము సాయి దర్శనమిచ్చి, నేను ఫకీరుని కాదు, దత్తాత్రేయుడను. తాజుద్దీన్ బాబా, దున్నీవాల్ దాదా, అక్కల్కోట స్వామి, వాసుదేవానంద సరస్వతి రూపాలలో కూడా నేను నా కార్యం నిర్వహిస్తున్నాను అన్నారు. తరువాత డాక్టర్లు పరీక్షించి ఇక 2 గంటలలో అతడు మరణిస్తాడు అన్నారు. వాళ్ళు వెళ్ళగానే అతనికి అతని తల్లికి ఒక వింతైన వెలుగు, దాని వెనక బాబా దర్శనమిచ్చి, భయం లేదు, నీ బాధ తొలగించాను, నీ కొడుకును షిరిడీ పంపు అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. అతని కొడుకు చిన్నవాడు. రోగి మరణిస్తే అంత్యక్రియలకు అతను ఉండాలి కదా అనుకుని కూడా సాయి చెప్పారని అతన్ని షిరిడీ పంపారు. నాటి సాయంత్రం బాబా మళ్లీ కనిపించి, నేను నీ బిడ్డ వెంటే ఉన్నాను, అతడు క్షేమంగా షిరిడీ చేరినట్లు రేపు తంతి వస్తుంది అన్నారు. అలాగే మర్నాడు తంతి వచ్చింది. వెంటనే రోగికి విరోచనం అధికమై అతని బరువు 300 నుంచి 75 పౌండ్లకు తగ్గింది. కొద్ది నెలల్లో జబ్బు తగ్గింది. తరువాత ఆగస్టు 23, 1954న బాబా అతనికి కనిపించి చేతిలోని సట్కా ఊగిస్తూ, నా భక్తుల ఎదుట నేనెప్పుడూ ఉన్నా.